విడవక దేవుని యొక్క వాక్యానికి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా ప్రాధాన్యతను ఇవ్వలేరేమో, మీరు క్రీస్తులో నడుచుకోలేరేమో, మీరు క్రీస్తు ప్రభువులోని ముందుకు రాలేరేమోనని నేను మిమ్మలను ఖండించలేకపోతిని, గద్దించలేకపోతిని అంటూ ఉన్నాడు.
మీరింకను శరీర సంబంధులై
మీరు ఇంకను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా?
ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయ
మీరు మీలో అసూయైనను కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనిషి రీతిలో నడుచుకున్న వారు కారా అని మాట్లాడుతూ ఉన్నది.
కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకున్న కారా?
ఏ రీతిలో నడుస్తూ ఉన్నావు? శరీర సంబంధులై, శరీర సంబంధులై శరీరానుసారంలో మనుషుల స్వభావంతో నడుస్తూ ఉన్నావు. కానీ దేవుని స్వభావంతో నువ్వు నడుస్తూ ఉన్నావా? దేవుని స్వభావంతో ఉన్నటువంటి మనుషులు ఎలా ఉంటారు అని అంటే ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదాహరణగా మనం మాట్లాడుకోవాలి అని అంటే యేసు ప్రభువారు యేసు ప్రభువారు తన పన్నెండు మంది శిష్యులు తన తల్లినైనను తండ్రినైనను అన్ననైనను తమ్ముడైనను అక్కనైనను చెల్లినైనను భూమి మీద ఎవరిని కూడా మానవ స్వభావంతో ప్రేమించలేదు. కానీ ఆత్మ సంబంధంతో ప్రేమించారు. ఆత్మ సంబంధులు ఎలా ఉంటారు? శరీరానుసారులు శరీరంతోనూ, ఆత్మానుసారులు ఆత్మ సంబంధులై ఉండాలి. ఆత్మ సంబంధులైనటువంటి నీ జీవితంలో ప్రభువుకు మనం ఎంతవరకు కట్టబడ్డం చెప్పండి? ప్రభువుకు మనం కట్టబడ్డటువంటి స్వభావం ఏది?